హలో వ్యూవర్స్, మీరు గనక ఎప్పుడైనా ఎక్కడైనా మిమ్మల్ని పది మందిలో ఇన్సల్ట్ చేశారా? ఒక వ్యక్తి మిమ్మల్ని ఇన్సల్ట్ చేసినప్పుడు అది ఎప్పుడైనా కానీ ఎక్కడైనా కానీ ఏ టైంలో కానీ చుట్టూ పది మంది ఉన్నప్పుడు మిమ్మల్ని గనక ఇన్సల్ట్ చేసినప్పుడు మీరు వెంటనే వెను వెంటనే రియాక్షన్ అయ్యి మీరు కనుక మీ మైండ్ సెట్ను సందిగ్ధంలో పడేసి వెంటనే మీకు తోచిన విధంగా ఆ వ్యక్తి మీద మీ ప్రవర్తనను కోల్పోయి వెంటనే అనడం జరిగితే ప్రాబ్లం మీకే అవుతుంది. మీరే అక్కడ చెడ్డవారిగా మిమ్మల్ని గమనించడం అంటూ జరుగుతుంది. ఒక వ్యక్తి మిమ్మల్ని ఇన్సల్ట్ విధంగా అక్కడ పది మందిలో మిమ్మల్ని అన్నప్పుడు మీ కాన్ఫిడెంట్ కోల్పోకుండా వెంటనే రియాక్షన్ అనేది చూపించకుండా మీ బాడీని కంట్రోల్లోకి తెచ్చుకొని చాలా స్టిఫ్గా నిలబడి ఒక్కసారి మీరు my mind సెట్ను చాలా ప్రశాంతంగా మీరు ఏది ఏ విధంగా అయితే ఉన్నారో అదే విధంగా మిమ్మల్ని అనలేదు, మీరు వినలేదు, పడలేదు అన్నట్లుగా కాన్ఫిడెంట్గా మీరు నిలబడి చూడండి. అవతలి వ్యక్తికి ఉత్సాహ ఉత్సాహపడుతుంది. అరే వీడేంది ఎటువంటి రియాక్షన్ మీరు ఇవ్వట్లేదేంది అని అవతలి వాడికి వాడికి అక్కడ ఏర్పడుతుంది. మీరు చాలా చాలా కాన్ఫిడెంట్గా నిలబడి మీ వ్యక్తిత్వాన్ని కోల్పోకుండా ఎందుకు అన్నాడు, మనల్ని ఎందుకు అనవలసి వచ్చింది, మనం ఏమైనా తప్పు చేశామా అక్కడ, బాగా మీరు మైండ్ మైండ్ను మీ అదుపులో ఉంచుకొని ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు కనుక ఏదైనా తప్పు చేసారా బాగా ఆలోచించుకోండి. లేదా ఎదుటి వ్యక్తి అదేవిధంగా అనే గుణం కలిగిన వాడా? లూజ్ క్యారెక్టర్స్ ఉంటారు కొందరు, ఆ లూజ్ క్యారెక్టర్ వ్యక్తి అని ఒకసారి గమనించుకోండి. మీరు ఏదైనా చేయరానిది ఏదైనా అక్కడ చేయడం అంటూ జరిగిందా, నెక్స్ట్ ఆ అన్న వ్యక్తి లూజ్ క్యారెక్టరా, ఈ రెండు కాక మూడు ఒకటి ఉంటుంది.
కావాలని ఉద్దేశపూర్వకంగా ఇన్సల్ట్ చేశాడా? ఒక్కసారి మీ మనస్సు పెట్టి ఒక్కసారి మీ మనస్సు పెట్టి అక్కడ చూడండి ఏ విధంగా అన్నాడు. మనది ఏం పొరపాటు లేకుంటే ఉన్నా కానీ మీరు వెంటనే రియాక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కాసేపు మీరు నిదానంగా మైండ్ను మీరు ఉపయోగించి ఏ విధంగా దెబ్బ కొట్టాలనేది సమయానుకూలంగా సమయాన్ని అనుకూలంగా మార్చుకొని అదే వ్యక్తిత్వాన్ని మీరు ఎలా దెబ్బ తీయాలంటే వీటితో మామూలుగా ఉండదు. వీడి తెరువుకు పోతే మనల్నే మసి చేస్తాడు అనే విధంగా మీ రియాక్షను ఆలోచించుకొని అక్కడ పది మంది మిమ్మల్ని మీరు క్యారెక్టర్ ఏ మాత్రం మీరు కోల్పోయినా మీరు ఒక చెడు మాటతోటి నన్ను అన్నాడు అని నన్ను అన్నాడు అని మీరు కనుక వెంటనే రియాక్షన్ ఇచ్చి ఆ పది మందిలో కనుక మీరు వెంటనే ఆ వ్యక్తి మీద మాటలు పేలుతూ ఉంటే ఆ వ్యక్తి అక్కడ గొప్పవాడవుతాడు. నువ్వు మాత్రం నీ క్యారెక్టర్ను కోల్పోయి చెడ్డవాడిగా కనబడతావు అందరికీ. అందుకే తొందర తొందరనే రియాక్షన్ చూపించకుండా బాగా ఆలోచించి ఆ వ్యక్తికి సరైన విధంగా సరైన సమయానుకూలంగా చూసుకొని మీరు కాన్ఫిడెంట్గా చూడగలిగితే ఆ వ్యక్తికి మీరు బ్రహ్మాండంగా తీ అది ఒక రకంగా మీరు కనుక ఉంటే ఆ వ్యక్తిలో చలనం మొదలవుతుంది. ఈ వ్యక్తిని మనం అన్నాము ఈ టైంలో, ఇప్పుడు మనం అన్నాము కదా, ఈ వ్యక్తి ఏం చేయబోతున్నాడు అనే ఆలోచన ఆ వ్యక్తిలో కలగాలి. ఆ వ్యక్తిలో కలిగినప్పుడు ఆటోమేటిక్గా వానిలో టెన్షన్ మొదలవుతుంది. మీరు టైం తీసుకొని జడుచుకునే విధంగా అవతల వ్యక్తికి ఇయ్యబోతున్నారు, ఏదో టైంలో నన్ను ఆల్రెడీ ఏదో చేయబోతున్నాడు అనుకునే విధంగా మీరు ఆ మీ ప్రవర్తనను కనుక మీరు చూపిస్తే, కాన్ఫిడెంట్ని చూపిస్తే అవతల వ్యక్తి ఉత్సాహపడుతుంది. ఆ విధంగా మీరు చేసి సరైన రీతిలో సరైన విధంగా గుణపాఠం ఏ విధంగానైతే మీరు ఆ వ్యక్తి ద్వారా మీరు ఎంత ఇన్సల్ట్ పడ్డారో అంతకు రెట్టింపు ఇన్సల్ట్ అనేది అదే మందిలో టైం ప్రకారం టైం చూసుకొని మరి దెబ్బ కొట్టాలి. మీరు వ్యక్తిత్వాన్ని కోల్పోకుండా మాత్రమే ఆ విధంగానే ఉంటూ ఏ విధంగా అయితే మిమ్మల్ని అనడం జరిగిందో అది ఒక ఆలోచించుకొని అన్నాడా, మీ మీద కావాలని అన్నాడా అనేది చాలా గ్రహించుకోవాల్సిన విషయం. లేకపోతే ఒక లూజ్ క్యారెక్టరే ఉంటుంది. ఆ లూజ్ క్యారెక్టర్ అనేది అందరికీ అక్కడ తెలుసు కాబట్టి మీరు సర్దుకొని ఆ వ్యక్తికి చిన్నగా ఒక చురుకంటిస్తే సరిపోతుంది. అనవసరంగా ఆయన తెలుగు వేండు, వీడేం పిచ్చోడు అని వాళ్ళు అక్కడ అనుకుంటారు, అది సరిపోతుంది. కానీ మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా ఉద్దేశంగానే ఉద్దేశించి మరీ మీకు ఇన్సల్ట్ జరిగే విధంగా అక్కడ ప్రవర్తన ప్రవర్తించాడా అస్సలు వదలకండి. వదలకుండా సరైన రీతిలో వానికి క్షణం క్షణం భయం అనేది కలిగించే విధంగా మీ కాన్ఫిడెంట్ అక్కడ చూపించగలిగితే చూపించి మీ వ్యక్తిత్వ వ్యక్తిత్వాన్ని నిలుపుకునే ప్రయత్నం మీరు చేస్తే శభాష్ అని మీరే ఆల్రెడీ చుట్టూ పది మంది వీడు ఎందుకు అన్నాడు ఆ వ్యక్తిని అని ఇతరులు అందరూ ఆలోచించుకునే విధంగా మీ ప్రవర్తన అనేది ఖచ్చితంగా ఉండాలి. అది ఏ మాటతో వచ్చింది, ఏ మాటతో మొదలైంది, ఏ విధంగా మనము రియాక్షన్ ఆలోచించుకొని మాత్రమే బాగా ఆలోచించుకొని మీరనే విధానాన్ని కూడా మళ్ళా మీ వ్యక్తిత్వాన్ని కోల్పోని విధంగా చాలా జాగ్రత్తగా ఎటువంటి టెన్షన్ లేకుండా దెబ్బ ఎట్లా కొట్టాలనో ఆలోచించుకొని, దెబ్బ అంటే కొట్టు అంటే నేను కొట్టడం కాదు, ఆ వ్యక్తి రియాక్షన్ ఏ విధంగా ఉండాలంటే ఇక మీదట మిమ్మల్ని అందామనే ఉద్దేశం కూడా వాడు కలలో కూడా రాకుండా, కలలో కూడా ఆలోచించుకునే విధంగా ఉండాలి. కలలో రాకుండా కాదు, కలలో కూడా మీరు ఇచ్చిన అది ఏదైతే ఉందో తిరుగు ఆ ప్రయత్నం మళ్ళీ వాళ్ళు మీ మీద చేయకుండా ఆ విధంగా ఆలోచించి మీరు సరైన విధానంగా సమాధానం చెప్పితే ఆ కొడుకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు నిద్ర కూడా పట్టది. నిద్రలో కలలో కూడా మీరే కనబడతారు. ఇంకొక ప్రయత్నం మీ మీద ఇంకో కాడ చేద్దామంటే కూడా చేద్దామంటే కూడా వీడి తెలుగుకు పోతే మనమే ఎఫెక్టివ్గా మనమే కోల్పోతాము జీవితాన్ని అనే విధంగా మాత్రమే ఇవ్వాలి. అలాంటి వ్యక్తిత్వాలకు సరైన బుద్ధి సరైన రీతిగా చెప్పగలిగినప్పుడు వాళ్ళు మారుతనే మారని లేకపోతేనో లేని మీ తిరుగుకు రాకుండా మీరు సరైన విధంగా మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది.
ఎందుకంటే మీరు కోల్పోవాల్సింది ఆ టైంలో చాలా మీకు ఇంజూర్ అవుతుంది. ఆ ఇంజురేషన్ అనేది ఒక చెవిలో పడితే ఆ చెవి నుంచి పది చెవులకు పోయి మీరు ఇన్సల్ట్ అయిన విధానము అక్కడ మీకు డ్యామేజ్ అనేది జరుగుతుంది. ఆ జరగకుండా సరైన రీతిలో మీరు మీ కాన్ఫిడెంట్ను కోల్పోకుండా ఖచ్చితంగా ఇస్తేనే మీరనేది యథాతథంగా ఉండగలుగుతారు. ఇది మనము ఉద్దేశపూర్వకంగా మనల్ని ఎవరిని అనకూడదు. అనే వాళ్ళకు కూడా ఇది చక్కటి వీడియోను దృష్టిలో పెట్టుకొని ఎవరిని కూడా ఇన్సల్ట్ చేసే విధంగా కానీ, అది చిన్నైనా కానీ పెద్దయినా కానీ ఉండైనా కానీ లేనైనా కానీ ఎవరిని ఉద్దేశించి మనం ఇన్సల్ట్ అనేది చేయడం చాలా పెద్ద పొరపాటు. అది ఒక మనసును ఒక దెబ్బ కొట్టిన దానికంటే వెయ్యి రెట్లు, ఒక నువ్వు చెంప మీదకి వెళ్ళి ఒక దెబ్బ కొడితే అది చిన్న ముత్తంత సేపట్లే వెళ్ళిపోతుంది. కానీ నువ్వు మనక పది మందిలో నువ్వు ఇన్సల్ట్ చేశావా, అది దెబ్బ కొట్టిన దానికంటే వెయ్యి రెట్లు గాయం చేసిన వాడి లెక్క నువ్వు కనబడతావు. అది వాస్తవం, అది వంద శాతం నిజం. అది పడ్డ వ్యక్తి కూడా ఒక దెబ్బతో పోయేదాన్ని వెయ్యి దెబ్బలు తిన్నానే మైండ్ సెట్ ఆల్రెడీ ఏర్పడుతుంది. అందుకే ఆ వెయ్యి దెబ్బల మైండ్ సెట్ కోల్పోకుండా కాన్ఫిడెంట్గా ఉండాలి. ఉండి సరైన రీతిలో మీకు సమాధానం చెప్పాలనేదే ఈ వీడియో ఉద్దేశం. ఓకే రైట్, thank you. మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.